కలిసి ఉందాం. ఎన్నికలప్పుడు విమర్శించుకోవడం సహజం. అరే మీకు సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేమంటే మీరు తిట్టుడు సాడేసి విమర్శలు సాడేస్తే కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి స్పష్టం చేసాడు, మేము అభివృద్ధి సహకరిస్తామని చెప్పారు. రేపు మీరు మేము కలిసిపోవాలి, టీఆర్ఎస్ బొంద పెట్టాలి ఫస్ట్. మీ దానిలో కొంతమంది టీఆర్ఎస్ పార్టీ కోబట్టి భయపడుచుకోవాలి, కాంగ్రెస్ పార్టీ కొంచెం బాధపడుతుంది పాపం. వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తుంటే కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఇప్పుడు కొంచెం బాధపడుతున్నారు. వాళ్ళు BRS party అధికారం రావడం కోరుకున్నారు. వాళ్ళు అంటే వస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తామో తెలియదు కదా. మీకు బీజేపీలో కోపం ఎందుకు? మాకు టార్గెట్ కాంగ్రెస్ బీఆర్ఎస్. ఆయన బీఆర్ఎస్ ఇంటికి పంపదానికి ఇష్టపెట్టాం, బీఆర్ఎస్ ఆ వేర్లు కూకట్లతో పెగిలించేదానికి ఇష్టపెట్టాం. మీరు ఇష్టపెడతారు కావచ్చు. మీరు కాంగ్రెస్ పార్టీకి ఏమున్నది, బీఆర్ఎస్ పెరిగినా ఏం కాదు, కానీ బీజేపీ పెరగదు, బీజేపీ రావద్దని కాంగ్రెస్ పార్టీ
కాళేశ్వరం ప్రాజెక్టులో కేంద్ర ప్రభుత్వం కూడా అవినీతి ఉంది, అందుకే ప్రాజెక్టు త్వరితగతిన అప్పగించాలని.
ఇయ్య రాదు. అరే మళ్ళీ ప్రభుత్వం సిబిఐకి ఇవ్వరాదు, ఎందుకు సిబిఐకి ఇవ్వచ్చు కదా, సిబిఐకి ఇవ్వచ్చు కదా.
Bandi Sanjay
మరి వాళ్ళదే కదా ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళదే. మరి ఇప్పుడు విచారణ చేసి కేంద్రం ఏంది, రాష్ట్రం ఏంది, పాకిస్తాన్ ఏంది, బంగ్లాదేశ్ బయట పెట్టచ్చు కదా.
పార్లమెంట్ ఎన్నికల్లో Bandi Sanjay గెలుస్తారు కరీంనగర్ నుంచి
కేంద్ర
మల్కాజ్గిరి.
నేను పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్తలు, ఈడ పోటీ చేస్తా ఆడ పోటీ చేస్తా అని చెప్పేటువంటి కార్యకర్తలు కాదు. నేను నాయకుడు కాదు, కార్యకర్తలు. నేను పార్టీ అధిష్టానం ఏ ప్రాంతంలో పోటీ చేయమంటే ఆ ప్రాంతంలో పోటీ చేసేటువంటి కార్యకర్తలు. పార్టీ అధిష్టానం నువ్వు పోటీ చేయొద్దు, ఫలానా పోలింగ్ బూత్లో మాత్రమే పనిచేయాలంటే పోలింగ్ బూత్లో కూడా పనిచేయడానికి సిద్ధపడ్డ కార్యకర్తలు పనిచేయాలి. నాలాంటి అనేక మంది ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా, ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా కమిట్మెంట్తో పనిచేసే ప్రతి కార్యకర్త కూడా పార్టీ ఆదేశాలను, పార్టీ నాయకత్వం అందరు కలిసి సమిష్టిగా నిర్ణయం తీసుకునే ఆదేశాలను కలిసి ఉందాం. ఎన్నికలప్పుడు విమర్శించుకోవడం సహజం. అరే మీకు సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేమంటే మీరు తిట్టుడు సాడేసి విమర్శలు సాడేస్తే కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి స్పష్టం చేసాడు, మేము అభివృద్ధి సహకరిస్తామని చెప్పారు. రేపు మీరు మేము కలిసిపోవాలి, టీఆర్ఎస్ బొంద పెట్టాలి ఫస్ట్. మీ దానిలో కొంతమంది టీఆర్ఎస్ పార్టీ కోబట్టి భయపడుచుకోవాలి, కాంగ్రెస్ పార్టీ కొంచెం బాధపడుతుంది పాపం. వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తుంటే కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఇప్పుడు కొంచెం బాధపడుతున్నారు. వాళ్ళు BRS party అధికారం రావడం కోరుకున్నారు. వాళ్ళు అంటే వస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తామో తెలియదు కదా.
ఇప్పుడు బీజేపీలో కోపం ఎందుకు? మాకు టార్గెట్ కాంగ్రెస్, బీఆర్ఎస్. ఆయన బీఆర్ఎస్ ఇంటికి పంపడానికి ఇష్టపడ్డాం, బీఆర్ఎస్ ఆ వేర్లు కూకటతో పెగిలించేదానికి ఇష్టపడ్డాం. మీరు ఇష్టపెడతారు కావచ్చు. మీరు కాంగ్రెస్ పార్టీకి ఏమున్నది? బీఆర్ఎస్ పెరిగినా ఏం కాదు, కానీ బీజేపీ పెరగదు, బీజేపీ రావద్దని కాంగ్రెస్ పార్టీ
కాళేశ్వరం ప్రాజెక్టులో కేంద్ర ప్రభుత్వం కూడా అవినీతి ఉంది, అందుకే ప్రాజెక్టు త్వరితగతిన అనుమతించాలని.
ఇయ్యరాదు. అరే మళ్ళీ ప్రభుత్వం సిబిఐకి ఇవ్వరాదు, ఎందుకు సిబిఐకి ఇవ్వచ్చు కదా, సిబిఐకి ఇవ్వచ్చు కదా అన్న.
Bandi Sanjay
మరి వాళ్ళదే కదా ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళదే. మరి ఇప్పుడు విచారణ చేసి కేంద్రం ఏంది, రాష్ట్రం ఏంది, పాకిస్తాన్ ఏంది, బంగ్లాదేశ్ బయట పెట్టచ్చు కదా.
పార్లమెంట్ ఎన్నికల్లో Bandi Sanjay ఎట్లా పోటీ చేస్తారు? కరీంనగర్ నుంచి వరంగల్ అన్నట్టుగా మల్కాజ్గిరి.
కేంద్ర నేను పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్త, ఈడ పోటీ చేస్తా ఆడ పోటీ చేస్తా అని చెప్పేటువంటి కార్యకర్త కాదు నేను, నాయకుడు కాదు, కార్యకర్త నేను. పార్టీ అధిష్టానం ఏ ప్రాంతంలో పోటీ చేయమంటే ఆ ప్రాంతంలో పోటీ చేసేటువంటి కార్యకర్తలు. పార్టీ అధిష్టానం నువ్వు పోటీ చేయద్దు, ఫలానా పోలింగ్ బూత్లో మాత్రమే పనిచేయాలంటే పోలింగ్ బూత్లో కూడా పనిచేయడానికి సిద్ధపడ్డ కార్యకర్తలు Bandi Sanjay. నాలాంటి అనేక మంది ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా, ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా కమిట్మెంట్తో పనిచేసే ప్రతి కార్యకర్త కూడా పార్టీ ఆదేశాలను, పార్టీ నాయకత్వం అందరూ కలిసి సమిష్టిగా నిర్ణయం తీసుకునే ఆదేశాలను కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉంది, మళ్ళీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఏర్పడబోతున్నారు. కాబట్టి ఇచ్చి పుచ్చుకునే ధోరణి ప్రజల కోసం మళ్ళీ ఇచ్చి పుచ్చుకునే ధోరణి మళ్ళీ వేరేగా పెట్టకూడదు. ఫీలింగ్ మళ్ళీ తెలంగాణ అభివృద్ధికి సహకరించే ధోరణి రెండు పార్టీల మధ్య ఉండాలి, ఈ ప్రభుత్వం మధ్య ఆ ప్రభుత్వం మధ్య ఉండాలి. చాలామంది మంత్రులు అసెంబ్లీ వేదికగా మాట్లాడారు. గతంలో BRS party చేసిన తప్పిదాలను, వాళ్ళ యొక్క అహంకారాన్ని అసెంబ్లీ సాక్షిగా స్పష్టం చేశారు. మళ్ళీ మీరు అదే విధానాన్ని కొనసాగిస్తే మళ్ళీ గది గతి పడుతుంది. ఎందుకంటే మేము నరేంద్ర మోడీ గారు క్లియర్గా క్లారిటీ ఇచ్చింది మాకు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డా మనం సహకరిద్దాం, రాజకీయ పరంగా విమర్శలు చేసుకున్నప్పుడు కూడా మనం సహకరిద్దాం, కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు, ఎన్నికలు అయిపోయినాయి, రాజకీయాలు వద్దిగా అభివృద్ధి గురించి దృష్టి సారిద్దామని చెప్పి నరేంద్ర మోడీ గారు మాకు క్లియర్గా చెప్పారు మాకు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వం ఇలా చెప్తలేనట్టున్నది, మీరు బీజేపీ తిట్టులు తిట్టు తిట్టు అని చెప్తూ ఉంటారు వీళ్ళకు. కానీ ఎదుటి వాళ్ళు విమర్శలు చేసినప్పుడు కొత్తగా ప్రభుత్వం ఉంటుంది, వాటిని ఒక మంచి ఆలోచనతో స్వీకరించాలి, దానికి అనుగుణంగా మనం ముందుకు పోయే ప్రయత్నం చేయాలి. ఎగ్దమ్ ఒకటేసారి గొర్రెల మంద పడ్డట్టే పడుతారు మళ్ళీ వాళ్ళు, వీళ్ళు కూడా వాళ్ళు ఎట్లా పడ్డారు, వీళ్ళు ఎట్లా పడుతున్నారు. అలా అయ్యా బిడ్డ కొడుకు అల్లుడు సన్న కొడుకు, ఏం కొడుకు సన్న కొడుకు అందరూ ఒకటేసారి గొర్రెల మందనికే మీద పడతారు. ఒక్క మాట మాట మీద ఎవరు మాట్లాడరు, అయ్యా మొత్తం కుటుంబం అంతా మీద పడుతుంది. ఇప్పుడు వీళ్ళదే పడుతుంది.
దాంట్లో ఏం సాధించి ప్రభుత్వం మీది కదా. మీరు మేము అధికారంలోకి వచ్చినామని చెప్పి ఇంకా పాపం వాళ్ళకి తెలుస్తలేదు. ఇంకా కాంగ్రెస్ పార్టీ గిచ్చి చూసుకుంటారట వాళ్ళు. నిజంగా అధికారంలోకి వచ్చిన వాళ్ళు గిచ్చి చూసుకుంటారట వాళ్ళు. వాళ్ళకి ఇంకా వస్తలేదు. ఇంత మంచి కార్యక్రమాన్ని మనం వారు అవకాశాలు నిజంగా చాలా గర్వకారణం. అందుకే అటువంటి ఒక గొప్ప కుటుంబాన్ని, అటువంటి రాముల వారికి సేవ చేసే అవకాశం ఉన్నటువంటి వ్యక్తులను కలవడం ద్వారా మాకు తృప్తి. వాళ్ళని ప్రోత్సహించడం, వాళ్ళని గెలవడం, వారు చేస్తున్న సేవను సమాజానికి చూపట్టే ప్రయత్నం చేయడం మా బాధ్యత. కాబట్టి పోయి రాముల వారి సన్నిధానాన్ని ఎప్పుడు చూస్తామో, వారు తయారు చేసిన దర్వాజాలను ఎప్పుడు ముడతామో, కాబట్టి వారు తయారు చేసిన వ్యక్తులను కనీసం ముట్టిపోతే మాకు ఇంత పుణ్యం వస్తుందని చెప్పి ఈ విషయం సమాజానికి చెప్పాలన్న ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. తప్పకుండా హిందూ సమాజం తరఫున చరణ్ గారికి, కిరణ్ గారికి, మరి నాన్నగారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు. తప్పకుండా రాముల వారి ఆశీర్వాదం మీకు ఉంటుంది.
500 సంవత్సరాల.